जय श्रीमन्नरायण जय श्री श्रीहनुमान् एषे लेशदयापात्रं धीवत्यादिगुणार्णमं यतेन्द्रप्रवणं वन्दे रम्यजामाकरं मुनिं लक्ष्मीनादसमारम्भां नादे आमनमध्यमां अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यौनित्यमच्चदभजां भजे मरुक्मा व्यामोहतस्य चतराणि दृणाय मेने अस्मद्गुरोर्भगवतोऽसि एकसिन्धौ रामानुजस्य शरणौ शरणं प्रब्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्फटिकाकृतिं ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రేముపాస్మహే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అధాడ్యం వాక్వంజా నమస్మరణాద్ ఓం శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళ శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది వేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఆరాధన చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆవరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటి అలవేలు పాలయ్యే దర్శనం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరిగి ఉండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటా విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధర్మ కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత చేకూరుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతి నిత్యము ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు ఇంట బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికం అవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టి రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలను అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యము తీవ్రత తగ్గుముఖం పడుతుంది ఆదిత్యగా అభివృద్ధి ఉంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము శ్రీ లక్ష్మీ అస్తోత్రం పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరుగుతాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము ఆదిత్య హృదయ స్తోత్రం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి విషయము భయాందోళనకు దారితీస్తుంది వాహనం నడుపుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్థి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయన మార్గేణ మహిమ్మహేషా బోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాఘ్నో జనా సుఘ్నోబన్ కయన వాచా మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ పరవమి యజ్ఞ సకలంబరస్మయనారాయణయమర్పయామి శ్రీమన్నాారాయణయమర్పయామి సర్వ శ్రీకృష్ణ అర్పణమస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి